కొలవ వచ్చేసి తెలంగాణ సంగారెడ్డి డిస్టిక్ రాయికోడ్ మండల్ సింగీతం దగ్గర సెర్ల రైపల్లి అమ్మేది ఉన్నది. అన్న నెంబర్ కింద ఉంటుంది, ఫోన్ చేసి మాట్లాడుకోండి. बेचना है, बाइक नंबर नीचे है, कॉल करके बात कर लो.
నువ్వు దాటు.
వెళ్తుంది.
నువ్వు దాటు, ఏమన్నా దాటు. నువ్వు దాటు స్మైల్. దాట్.
సిగ్గు అని కాలు ఎంత చేరుకోవాలి అట్లయితే.
దాటరా భరత్, నువ్వు దాట్. ఏమన్నా దాట్, స్టేట్ దాట్, భయపడకు.
స్టేట్ నేను పట్టుకుంటా దాట్.
మా వీడియోస్ నచ్చితే షేర్ చేయండి, ఎట్లా కింద.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.